Hello everyone, welcome back to my channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో that మీకు అయితే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి వినాయక చవితి సాటర్డే వచ్చింది కదా, సో వీకెండ్స్లో వచ్చిందనమాట. సో అందరికీ వీకెండ్స్లో హాలిడే అయితే మా హస్బెండ్కి డ్యూటీ ఉంటుందన్నమాట. సో అందుకని తను వెళ్ళేసరికి పూజ కంప్లీట్ చేసుకుందాం అనే ఆలోచనలో సరే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచేసి మొత్తం క్లీన్ చేసేసి ఇప్పుడే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ప్రసాదాలు, సో మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ వడలుకైతే మినపప్పు అయితే నానబెట్టేసాను అనమాట. సో గారెలకి, సో అవి కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు వాటిని గ్రైండర్లో వేయాలి. Then ఇక్కడ వచ్చేసరికి ఇవి పప్పు సుకీలు అనమాట, సుకీ కోసం. సో వినాయకుడికి సుకీలు, ఇంకేమంటారు ఉండ్రాళ్ళు లైక్ బాగా ఇష్టం అనమాట. సో అవి చేసి పెడితే కొంచెం బాగుంటుంది కదా. సో నేను ఎప్పుడూ ఉండ్రాళ్ళు అయితే చేయలేదన్నమాట. సో ఎప్పుడు మమ్మీ చేస్తుంటే తినడం తప్ప ఎప్పుడు నేనైతే స్వయంగా అయితే చేయలేదు. సో మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో అయితే చేశాను. ఇప్పుడైతే ట్రై చేద్దాం, ఎలా వస్తాయో ఏమో చూద్దాం. సుకీలకైతే ఫస్ట్ మనం వీటిని అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకుందాము. సో రెసిపీ మొత్తం చూపించాలంటే ఈ వీడియోలో కుదరదనమాట. సో ఎందుకంటే ఇంకా వీడియో తీసుకుంటూ ఉంటే లెంత్ అయిపోతుంది. సో మన పూజ ఉంది కదా మార్నింగ్. సో అవి మునిగాని నీళ్ళు పోస్తే సరిపోతుంది అనమాట. సో ఇలా అంటే ఇలా పలుకుగా ఉడికిపోతే సరిపోతుంది. ఒక పక్కన పొంగల్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో వాయిస్ అస్సలు రావట్లేదు, గొంతంతా రాసింది, చాలా నొప్పి పుడుతుంది కూడా అసలు మాట్లాడాలన్నా కానీ. సో పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. సో మనం ఇప్పుడైతే గారెల దగ్గరికి అయితే వెళ్దాము. మన శనగబ్యాళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి అనమాట. సో ఇవి కొంచెం అలా ఆరబెట్టామంటే ఇంకొంచెం డ్రై అవుతాయి.
సో మీరు ఎంతమంది వడపిండి ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తారో కామెంట్ చేయండి. సో నేనైతే ఆ టైపే అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తే ఏమవుతుందంటే సో లైక్ పైన అయితే కొంచెం క్రిస్పీగా ఆ టేస్టే వేరనమాట. సో టెక్స్చర్ కూడా వేరుంటుంది. సో చాలా బాగా వస్తాయి, మీరే చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయి వడలు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంకా పూజకి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో తనైతే ఇంకా దేవుడి దగ్గర అయితే చేసేస్తున్నారు. సో నేనైతే ఫుడ్ దగ్గర చేసేస్తున్నాను అనమాట. సో టూ మనం ఏదైనా వర్క్ అనేది షేర్ చేసుకుంటే కొంచెం తగ్గిపోతుంది అనమాట. సో మా హస్బెండ్ అయితే దాంట్లో ఫస్ట్ ఉంటారు. సో తను అక్కడ వర్క్ చేస్తుంటే నేను ఇక్కడ నా వర్క్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్లో అయితే నాకు వడలు వేయాలంటే చాలా భయం వేసేసేది, బట్ లిటరల్లీ వేస్తూ వేస్తూ ఉంటే చాలా బాగా వస్తాయి. సో ఏ వర్క్ అయినా అంతేనేమో, స్టార్టింగ్ చాలా కష్టంగా ఉంటుంది. సో దాంట్లో ఒకసారి మనం ఇన్వాల్వ్ అయ్యామంటే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. అండ్ ఇక్కడైతే ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నాను అనమాట. సో ఏదో సింపుల్గా చేసేద్దాము అన్నట్లు. సో ఎందుకు సింపుల్గా అంటే రీసెంట్గా మా తాతయ్య చనిపోయారు కదా, సో అంత ఇంట్రెస్ట్ కూడా లేదు చేసుకునే మూడ్ కూడా. బట్ వినాయకుడికి చేసుకోకపోతే బాగుండదు. లాస్ట్ ఇయర్ ఎట్లాగో మేము చేసుకోలేదనమాట. సో లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ అయ్యి మేమైతే చేసుకోలేకపోయాము. సో ఈ ఇయర్ అయినా చేయాలి ఆయనకని చెప్పేసి ఉద్దేశంలో మేమైతే చేసుకుంటున్నాము. సో గారెలు వేయడం అయితే అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే సుక్కి అయితే చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మామయ్య వాళ్ళు అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో సో ఫైనల్గా కథ మొత్తం చదివేశాను అనమాట. సో కథలో అందరం కూర్చున్నాం కాబట్టి సో వీడియో తీయడానికి ఎవరు లేరు. సో అందుకని స్టాండ్ పెట్టాను, ఓపిక కూడా లేక సో మేమైతే ఆ క్లిప్ తీయలేదనమాట. సో అక్కడ వ్రత కథ అంతా అయిపోయిన తర్వాత కొన్ని దేవుడి దగ్గర అక్షంతలు వేసి కొన్ని మనమైనా చల్లుకుంటే బాగా మంచిదనమాట. సో అందుకని అలా అందరము చేసాము. సో మేమైతే కొన్ని దేవుడి దగ్గర వేసేసి కొన్ని మాకు మేమే ఎందుకు వేసుకోవాలి, పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి మా అత్తమ్మ వాళ్ళ చేత అయితే మేమైతే అక్షంతలు వేయించుకున్నాం అనమాట. అండ్ ఫైనల్గా టెంకాయ అయితే కొట్టేస్తున్నారు అనమాట. సో మామయ్య.
ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసామన్నమాట. సో మన బుజ్జి గణపైకి ప్రసాదాలన్నీ కూడా పెట్టేసాం అక్కడ. సో వినాయకుడికి ఇష్టమైనవి ఏంటి అంటే గుంజలు అనమాట. సో ఆయనకి ఎన్ని గుంజలు తీస్తే మనకు అంత మోక్షం అయితే ఇస్తాడనమాట. సో ఎస్పెషల్లీ ట్వంటీ వన్ గుంజలు తీస్తే ఆ రోజు చాలా మంచిదనమాట. సో మా హస్బెండ్ తీయలేక తీయలేక తీసేశారు ఎట్లో ఒకట్లాగా. సో సాష్టాంగ నమస్కారం కూడా ఆయనకి చాలా ఇష్టం అంట. చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేసేయండి. సో ఇలా మా సింపుల్గా అయితే మా వినాయక చవితి ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో మీరు ప్రసాదాలన్నీ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. సో మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని స్వామి మమ్మల్ని క్షమించి ఏదైనా తప్పులు ఉంటాయని చెప్పేసి. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన ఫెస్టివల్లో చేసిన ప్రసాదాలు అయితే చూసేద్దాము. సో ఫస్ట్ అయితే స్వీట్ పొంగలి అండ్ నెక్స్ట్ పులిహోర, ఇవైతే సుకీలు, గారెలు అండ్ మన బొజ్జగణపైకి ఇష్టమైన కుడుములు అనమాట. సో చాలా బాగా వచ్చాయి టేస్ట్ అన్నీ కూడా. సో ఇలా మా వినాయక చవితి ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయింది. సో మీ ఇంట్లో మీరు ఎలా వినాయక చవితి ఫెస్టివల్ చేసుకున్నారో సో కామెంట్ చేసేయండి. Bye bye.